అంటాడు. మళ్ళీ చేస్తుంది, ఏదో కరెక్ట్ చెప్పండి అంటది. వీడికి పట్టిపోతుంది లోపల డాక్టర్. సరే చపాతీ వండు అంటాడు. నేను వండను, నా చేయి నొప్పి పెడుతుంది, రైసే వండుతా అంటది. అంత దానికి నాకు ఎందుకు చెప్పలు, వీడి కై కై తలుస్తాడు. అయిపోయింది. ఎప్పటికీ రాదండి. ఎన్ని ఊక తప్పుడు ఉపన్యాసాలు, ఎప్పటికీ ఓర్పు లేదు. ఓర్పు చూపించాలి అంటే ఒక్కటే దారి, అవగాహన. ఏం చేయాలండి? అవగాహన. వాడి స్థితిలో వాడు కరెక్ట్ అని ఏ రోజైతే నీకు అర్థమైందో నీకు వాడి వైపు నుంచి నెగిటివ్ ఫోర్స్ రాదు, ఓర్పుగా ఉంటావు. అంతే తప్ప ఓర్పు ఎవరికి ఉండదు. అవగాహన. వాడి స్థితి వాడు కరెక్ట్, ఎందుకంటే వాడి పాపం వాడి స్థితి అంతే. మీకు మూడు క్యారెక్టర్లు చెప్తాను. మహాభారతంలో మూడు క్యారెక్టర్లు ఉంటాయి. కృష్ణుడు, దుర్యో ధృతరాష్ట్ర, భీష్ముడు అండ్ కర్ణుడు, ద్రోణాచార్యుడు. ఈ ముగ్గురిని చంపేస్తాడు, ఓర్పుకుండడు. మిగతా వాళ్ళందరి దగ్గర ఓర్పుకుంటాడు. అర్థమైందండి? కృష్ణుడు మిగతా వాళ్ళందరి దగ్గర ఓర్పుకుంటాడు. భీష్ముడు అడుగుతాడు, కృష్ణ నన్ను చంపుతావేంటి, దుర్మార్గాలు చేసినంత వాడు కదా అంటాడు. తను అదిగాక ఇంకేం చేస్తాడు అంటాడు. ద్రౌపదిని అవమానించింది ఎవరు? దుర్యోధనుడు. కర్ణుడు అడుగుతాడు, నన్ను ఎందుకు చంపుతున్నావు నువ్వు, అధర్మం చేసింది దుర్యోధనుడు కదా అంటాడు. వాళ్ళు అదిగాక ఇంకేం చేస్తాడు అంటాడు. అంటే వాడి స్థితి అదే, వాడు అదే చేస్తాడు. నువ్వేం చేస్తున్నావు, నీ స్థితి ఏంటని అడుగుతాడండి. నీది అయ్యే స్థితి, నువ్వు చేయకూడదు, వాడు చేయొచ్చు. ఎందుకని వాడి లోయర్ స్థితి, వాడు చిన్న ఆత్మ.
భీష్ముడు మౌ మౌనంగా ఉంటాడు.
ఎందుకున్నావు మౌనంగా? ఎందుకున్నావు నువ్వు అంటే నేను శబ్దం చేశానండి అంటాడు. శబ్దం శబ్దం జాగ్రత్త వేసేయాల్సిందే, శబ్దం వేరాలి అంటాడు. ధర్మం కోసం శబ్దం వేరాలి అంటాడు. అంటే మిత్రులారా, మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. మీకు ఓర్పు రావాలి అంటే ఒక్కటే దారి. ఓకదప్పుడు ఉపన్యాసాలైనా రాదు, మీరు చెప్పినా రాదు, నటించినా రాదు. అవగాహన చేసుకోండి. వాడి స్థితి అంతే, వాడు అలాగే ఉంటాడు అన్నప్పుడు ఓర్పు వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు ఏం చేయాలో చేస్తారు. శిశుపాలుడు ఏం చేశాడు కృష్ణుడు? ఓర్పుగా ఉన్నాడు. తొంభై తొమ్మిది దాకా ఓర్పుకున్నాడు. తొంభై తొమ్మిది తర్వాత చంపాడు. అంటే ఆ పనిష్మెంట్ టైం అయిపోయింది అతనికి. అర్థమవుతుందా? తొంభై తొమ్మిది దాకా ఎందుకు ఓర్పుకున్నాడు అంటే పాప వాడి స్థితి అంతే కదా. ద్రౌపదికి కృష్ణుడికి కలిపి ఒక లింక్ పెడతాడు. నువ్వు ద్రౌపది నిన్ను సఖి అంటదంటే మీ ఇద్దరికి ఏంటి రిలేషన్ అంటాడు. ఆయన ఏమంటాడు కృష్ణుడు? ఎందుకంటే వాడికి అది ఇంకేం అర్థమైతే వస్తుంది.